ప్రెషర్ లెగెసిటిటీ గవర్నేటివల్ అథారిటీ ద్వారా గాని స్టేట్ లెగెసిటిటీ గవర్నేటివల్ అథారిటీ ద్వారా ప్రతి క్వార్టర్ కి ఒకసారి రిపోర్ట్ నిలకొసారి ఇని ని ఆబ్జెక్ట్స్ ని చేపడనే రివైజర్ అంటే అంటే ఖర్చీదంతల

మంచి జరిగింది నలుగురికి చెప్తే అది ఇక్కడ అనుభవం అంటే ఇలాంటివి ఒకటి ఉంటుంది అని చెప్పి వాళ్ళు ముందు ముందు కూడా పరిశ్రమ చూడడానికి ముందుకు వస్తారు అని చెప్పి తమ కింద అందరికీ చెప్తే ఒకరు నలుగురు చెప్తారు ఇట్లా వస్తాలు చేసుకుని చెప్పడానికి ఒక అవకాశం ఉంటుంది అని చెప్పి ఇనాగ్యులజేషన్ ఎక్కడ పెట్టడం జరిగింది సో ఈ ఇనాగ్యుచేషన్కి చేసిన అందరికీ ఎవరైతే కష్టాలు ఇందులో పాల్గొని వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళంతా వాళ్ళు ఎవరైతే పరిష్కరించుకున్నారో వాళ్ళందరినీ కంగ్రాచులేట్ చేస్తున్నారు అలాగే మా ప్రిన్సిపల్ ఫీడే డిస్ట్రిక్ట్ జడ్జి గారికి ప్రెసిడెంట్ గారికి ప్రెసిడెంట్ గారికి వాళ్ళు వెకేషన్లో ఉన్నప్పటి నుంచి ఎప్పుడైతే కేసులు తీసుకొస్తున్నారో అప్పటి నుంచి కూడా వాళ్ళు కూర్చొని సమస్యల్ని పరిష్కరించడానికి వాళ్ళు టైం వేచించరు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు అలాగే ఎవరైతే కౌన్సిల్స్ వాళ్ళ వాళ్ళ కక్షిదారులకి వాళ్ళ వాళ్ళ క్లయింట్స్కి సర్ది చెప్పి తీసుకొని వచ్చి కాంప్రమైజ్ చేయించారు వాళ్ళందరి కూడా ధన్యవాదాలు అండ్ ఇది ఒకసారి చేసి ఈ రోజు అయిపోయేది కాదు మనకి మీ అందరికీ తెలుసు మనకున్న ప్రెగ్నెన్సీ ఎట్లాంటిది చెప్పి ప్రతి ఒక్కటి కేసులో కొట్లాడి తీసుకోవాలి అంటే అది అయ్యే పరిస్థితి కాదు కూర్చొని మాట్లాడుకొని సొల్యూషన్ తీసుకుంటే ఇద్దరు ఇద్దరు రాధపడితే ఇద్దరు ఖారిగా ఉంటుంది కోర్టు చుట్టూ తిరిగే జరిగే బాధపడుతుంది అన్నది

అనంతరం సభ నిలబెట్టున కార్యక్రమ పరిచయం చేస్తాను ఫోర్ ప్లేస్ లో కనెక్ట్ చేసి వెళ్ళిపోండి ఫార్మల్ లెటర్ అందులో ఇంట్రడక్ట్ కూర్చోసాను సబ్జెక్ట్ మేడం సీనియర్ సీనియర్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ గౌరవనీయులు సార్ మేరీ ప్రిన్సెస్ ఫండింగ్స్ అడ్వకేట్లు రైట్ అందరికీ నమోస్కారాలు మరి ఈరోజు గొప్పగా ఎందుకంటే జాతీయ లోకాదాల సందర్భంగా మీరందరూ అందరూ కోఆపరేట్ చేస్తూ ప్రతి కోర్టులో మా ఆఫీసులు ఉన్నారు అక్కడ పోయిన తర్వాత చక్కగా అందరూ పోలీసులు ఫ్లైట్లు కూడా మీరు అందరూ కోఆపరేట్ చేస్తూ కేసులు కూడా ఎక్కువగా డిస్పోజ్ చేయాల్సి వచ్చారు మరి ఈ లోకాదలత్ ముఖ్య ఉద్దేశం ఏమంటే గతంలో లోకాదలత్ రాకముందు కోర్టులో ఎన్నో కేసులు ఉన్నాయి మరి ఆఫీస్లో మేము చేయాలంటే ఎంతో ప్రెజర్ ఉంటుంది కానీ మరి చక్కగా ఎందుకంటే ధోకాదారు తీసుకుంటారా తద్వే చాలా ఎంతో ఎన్నో కేసులు కూడా వచ్చేసి తద్వాదాలు చేసుకుంటారు ఇలాంటి అవకాశాలు మీరు ఎందుకంటే అలాంటి కాంప్రమైజ్ వ్యక్తులు కోర్టు ద్వారా చక్కగా మీ కేసులు కాంప్రమైజ్ చేసుకుంటే మీ టైము ఎందుకంటే వాల్యూ టైము అనవసరంగా అనవసరంగా ఎప్పుడో కోర్టు వచ్చి చేయగలిగితే నేను అవుతుంది కాబట్టి చక్కగా ఇలాంటి యాక్ట్ తీసుకొచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు సద్వియో చేసుకొని మరి ఆఫీసర్లు ఎందుకంటే కోర్టు వేస్తారు వాళ్ళ కోర్టు పోయిన తర్వాత మీరందరూ అందరూ అడ్వకేట్లు మరి ముఖ్యంగా అడ్వకేట్లు మరి బోధ పార్టీ కౌన్సిల్ కూడా కౌన్సిల్స్ మరి క్లైంట్లు కూడా చక్కగా

ఒక లోకల్ అదత్ అనేది ఒక భాగం దీని ద్వారా మనం కేసెస్ అవి కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కేసెస్ చాలా త్వరితగతిని పరిష్కరించుకోవడంలో కానీ పెండెన్సీ తగ్గించడంలో కానీ సామనస్య కోర్టు వాతావరణం నెలకొనడానికి ఇదో దోడ్పడుతుంది కాబట్టి ఈ రాజీ మార్గమే రాజమార్గం అనేదాన్ని గుర్తించి ప్రతి కక్షిదారు కూడా సహజమైనంత వరకు అన్ని సివిల్ ప్రకారాలు కూడా మీరు అన్నెసరీగా అట్రాక్ట్ చేసుకోకుండా త్వరితగతులు మీ కేసు పరిష్కరించినట్లయితే మీకు కోర్టు ఫీజు కూడా వాపసు ఇవ్వబడుతుంది మీరు మళ్ళీ సుప్రీంకోర్టు వరకు ఎపీల్ చేసుకోకుండా ఈ యొక్క అవార్డు ఫైనల్ అవుతుంది కాబట్టి మీ లిగేషన్ ఎక్కడితో పూర్తయ్యి మీరు ఒక సామర్స్పూర్వక వాతావరణం మన మీరు జీవించే అవకాశం ఉంటుంది అదేవిధంగా క్రిమినల్ కేసులో రాజీ పడదా క్రిమినల్ కేసులో కూడా లక్షణా భారతంలో కూడా ముందుకు వచ్చి క్షణికవేశంలో చేసినటువంటి పొరపాటుని దిద్దుకునేటువంటి మంచి అవకాశం ఇది అటువంటి ఏమైనా ఉంటే కనుక ముందుకు వచ్చే అందరూ కూడా ఈ యొక్క నేషనల్ నేషనల్ లోకల్ అదాలత్లో మీ కేసు స్పష్టంచుకోవాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుకుంటున్నాము ఇప్పటి వరకు కూడా బార్ అసోసియేషన్ నుంచి బార్ ప్రెసిడెంట్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి బార్ మెంబర్స్ కానీ మీరు అందరూ ఇచ్చినటువంటి తోడ్పాటును మేము ముందుకు వెళ్ళగలుగుతాం అలాగే ఖచ్చితాలను కూడా ముందుకు వచ్చి మీ మీ అడ్వకేట్స్ సహకరించి మీరు ఆ కేసెస్ పరిష్కరించుకున్న మాకు పూర్తి సహకారం అందిస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము బార్ ప్రెసిడెంట్ గారికి అలాగే మెంబర్స్కి తర్వాత లీగలి డిఫెన్స్ కౌన్సిల్స్కి స్టాండింగ్ కౌన్సిల్స్కి అందరికీ కూడా పేరు వేసినట్టు వచ్చిందని తెలుపుకుంటున్నాను ఎందుకంటే మీ అందరు కోఆర్డినేషన్ లేకపోతే అదేవిధంగా పోలీసు వారికి అందరికీ కూడా ప్రభుత్వం అందరూ కూడా యూనిట్ తర్చి ప్రొఫెట్టి తెలుపుకుంటున్నాము మీ అందరి కోఆర్డినేషన్ లేకపోతే ఒక స్టెప్ ముందుకు వెళ్ళాము మేము మీ అందరి కోఆర్డినేషన్ ఉంది కాబట్టి మేము ఎంతవరకు వచ్చే ఇవాళ కూడా మంచిగా సక్సెస్ఫుల్గా మంచిగా కేసెస్ మంచిగా పరిష్కరించే పరిష్కరించగలుగుతాం అని చెప్పి నేను అనుకుంటున్నాను మా ఆఫీసర్స్ కూడా సాయంత్రం వరకు ఈవెన్ ఆఫీస్ ఆఫీసర్స్ కూడా వాళ్ళు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు సెకండ్ క్లాస్ మ్యాషన్ అలాగే సబ్జెక్ట్ సబ్జెక్ట్ చేస్తే కానీ మీరంతా కూడా ఈవినింగ్ బియాండ్ ఆఫీస్ అవర్స్ వరకు కూడా ఇవాళ పూర్తిగా పనిచేస్తారు మీ యొక్క సహకారం పూర్తిగా అందించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరుపైన ఒక జరుపు ఈ అవకాశాలను అందరూ కూడా సద్వినియోగం చేసుకుని మీ కేసెస్ అన్నీ కూడా పూర్తిగా పరిష్కరించుకుని మీ యొక్క ఈ యొక్క కేసెస్ మీ కోర్టులో ఉన్న పెండెన్సీని కూడా తగ్గడానికి సహకరిస్తానని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ